హలో ఎవ్రీవన్, పనికిరాని వాటితో కూడా పనికొచ్చేవి చేయొచ్చు కొంచెం ఆలోచిస్తే. ఇక్కడ నేను చూపిస్తున్న ఈ పిల్లో కవర్ మా దివాన్ కాట్ మీద ఓల్డ్ పిల్లో కవర్ అనమాట. దీన్ని మేము యూస్ చేయకుండా పక్కన పడేసాం. అలా పక్కన పడేసే కంటే ఏదైనా పనికొచ్చేది చేస్తే బాగుంటుంది కదా అని అనిపించింది. సో వెంటనే నేనైతే డోర్ మ్యాట్ అయితే స్టిచ్చింగ్ చేసేసాను. ఈ డోర్ మ్యాట్ స్టిచ్చింగ్ చేయడానికి నాకు టెన్ మినిట్స్ కూడా పట్టలేదండి. ఇంకా నేను దీనికి ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసేసుకొని నాకు కావాల్సిన సైజును అయితే కటింగ్ చేసుకున్నాను. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత దీనికి నేను లోపల ఇంకా ఎక్స్ట్రా క్లాత్ని అయితే యాడ్ చేసి ఫోర్ సైడ్స్ కూడా స్టిచ్చింగ్ అన్నది వేసేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత డోర్ మ్యాట్ మొత్తం కూడా ఇలా బాక్స్ స్టిచ్చింగ్స్ అయితే వేశాను. ఈ డోర్ మ్యాట్ మీకు కనుక నచ్చినట్లయితే నాకైతే కామెంట్స్లో చెప్పండి. నేను దీని stitching and cutting video full video నా యూట్యూబ్ ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తాను. అండ్ ఇంకా ఈ డోర్ మ్యాట్ ఎలా ఉందో నాకు కామెంట్స్లో అయితే చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా అకౌంట్ని అండ్ నా ఛానల్ని ఫాలో అవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.